హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, పేర్ని నాని కొడుకుపై హత్యాయత్నం కేసు అండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. వైకాపా అభ్యర్థి పేర్ని కిట్టు సహా ఆరుగురిపై హత్యాయత్నం కేసు అయితే నమోదైంది. మచిలీపట్నం శాసనసభ వైకాపా అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి అలియాస్ కిట్టుపై హత్యాయత్నం కేసు నమోదైంది. బుధవారం బందరు ఎనిమిదవ డివిజన్ విశ్వబ్రహ్మణ కాలనీలో వైకాపా నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలోనే జనసేన జనసేన నేత కర్రి మహేష్ ఇంట్లోకి కిట్టు అనుచరులు దొరబడి చొరబడి దాడి చేశారు. ఈ ఘటన పేర్ని కిట్టుతో పాటు మొత్తం ఆరుగురిపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఏ వన్గా పేర్ని కిట్టును పోలీసులు అయితే పెట్టడం జరిగింది. ఆయనతో పాటు చిలకలపూడి గాంధీ, చిలంకుర్తి వినయ్, సీనయ్య, ధనబాబు, లంకే రమేష్ను అయితే నిందితులుగా చేర్చారు. వీరిలో కిట్టు మినహా మిగతా ఐదుగురిని అరెస్టు చేశారు పోలీసులు. మరోవైపు బాధితుడి బాధితుడిగా ఉన్న జనసేన నేత కర్రి మహేష్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. అతడితో పాటు మరో ముగ్గురిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఇరు వర్గాల ఘర్షణ ఘర్షణలోనే కులం పేరుతో దూషించారంటూ వైకాపాకు చెందిన నాగలక్ష్మి అయితే ఫిర్యాదు ఇచ్చింది. ఈ మేరకు కేసు నమోదు చేయడం గమనార్హం. అసలు వి విషయాల్లోకి వెళ్తే అసలు ఏమైందంటే, మచిలీపట్నంలో వైకాపా తరపున మాజీ మంత్రి పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు పోయి పోటీ చేస్తున్నారు. గురువారం పట్టణంలోని విశ్వబ్రహ్మ కాలనీలో ఆడంబరంగా ప్రచారం నిర్వహించారు. ఇదే కాలనీలో జనసేన నేత కర్రి మహేష్ నివాసం నివాసం ఉంది. స్వర్ణకారుడైన ఆయన గత మున్సిపల్ ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత బ్యాంకులో అప్రైజర్గా అయితే పనిచేస్తూ ఉన్నారు. పేర్ని కిట్టు ప్రచార వాహనం మహేష్ నివాసం వద్దకు రా చేరుకోగానే పెద్ద ఎత్తున బాణసంచా కాల్చగా నిప్పురవ్వలు ఇంట్లోకి దూసుకెళ్లాయని చెప్తున్నారు. దీంతో అక్కడున్న మహిళలు బాణసంచా ఎందుకు కాలుస్తున్నారు అని అయితే ప్రశ్నించారు. దీంతో రెచ్చిపోయిన కిట్టు అనుచరులు మహేష్ నివాసంపై దాడి చేయడం జరిగింది. సో అందిన వస్తువులలో కూడా ధ్వంసం చేశారని చెప్తున్నారు. కారు అద్దాలు పగలగొట్టి పూల కుండీలు ధ్వంసం చేశారంటున్నారు. మహేష్ భార్య హేమలతపై దాడి చేశారట. ఆమె మెడలోని తాళిబొట్టును లాగేశారని అయితే అంటున్నారు. ఇక అడ్డుకున్న ఆమె అత్త అతను కూడా నెట్టివేయడంతో ఆమె తలకి గాయమైంది. హేమలతపై పైశాచికంగా వ్యవహరించారంటున్నారు. అక్కడే ఉన్న హేమలత కుమారుడు సాయి కృష్ణ సాయికృష్ణ అలాగే కుటుంబ సభ్యులు గో గోకుల్ నాగబాబుల పైన కూడా చేయి చేసుకున్నారట. ఇది జరుగుతున్న సమయంలోనే అక్కడికి మహేష్ చేరుకున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించగా ఆయన పైన దాడి చేశారట. తమను రక్షించాలంటూ బాధితులు వందకు ఫోన్ చేశారు. అలాగే పోలీస్ స్టేషన్లకు, ఎస్పీ సెల్ ఫోన్లకు కాల్ చేసినా కూడా స్పందించలేదని అయితే చెప్తున్నారు. ప్రచార వాహనంలోనే కూర్చున్న పేర్ని కిట్టు అనుచరులను ప్రోత్సహించారు. ఈ ఘటనలో ఈ ఘటన స్థానికులను భయభ్రాంతులకైతే గురి చేసిందని చెప్తూ ఉన్నారు.